హలో అందరికీ, welcome to Ravibhagi vlogs. ఈరోజు మన ఛానల్లో చేపల పులుసు ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ఈ పులుసు చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఉంటే తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఎక్కువగా మా మమ్మీ చేసే ప్రాసెస్. సో అందుకే నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు అయితే నేను ఈ వీడియో తీశాను. చేపల పులుసు వేడిగా కన్నా ఒక రోజు దాటిన తర్వాత తింటే బాగుంటుంది అని అంటారు కదా, దానికి మీరేమంటారో చెప్పండి. ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా చేప ముక్కలను అయితే బాగా వాష్ చేసేసుకోవాలి. అమ్మ అయితే ఇలాగా ఒక రాయి పెట్టేసుకొని తోమేస్తుంది చక్కగా. చేప ముక్కల్లో నీచు వాసన లేకుండా ఉండాలంటే కొంచెం నిమ్మరసం అలాగే కల్లుప్పు వేసి కడుక్కుంటే చాలా బాగుంటుంది. సో మమ్మీ ఎక్కువగా అదే ప్రాసెస్ ఫాలో అవుతుంది. ఇది ఒక టిప్లా కూడా యూజ్ అవుతుంది అనేసి చెప్తున్నాను. ఇదైతే చెరువు చేప. సో మసాలాలో అయితే ఒక రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ ఇంచు దాల్చిన చెక్క, ఐదు లవంగాలు, కొద్దిగా మిరియాలు వేసేసుకొని ఇలా దంచుకోవాలి. కావాలంటే గసగసాలు కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలాగా మెత్తగా మెదుపుకున్న తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు అలాగే వెల్లుల్లిపాయలు వేసి కూడా మసాలాని అయితే రుబ్బుకోవాలి. ఇక్కడ అయితే ఉల్లిపాయలు అయితే మీడియం సైజు ఒక రెండు తీసుకుంది అమ్మ. వెల్లుల్లిపాయలు కూడా రెండు తీసేసుకొని చక్కగా ఒలిచేసుకొని ఇలాగైతే దంచేసుకుంటుంది. సో చింతపండు పులుసుకి అయితే ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు అయితే నానబెట్టేసుకుంది ఒక పది నిమిషాల ముందే. తర్వాత చేప ముక్కల్లోకి ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కలిపేసి పెట్టుకుంది. కొంతమంది చేపల కూరలో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తారు. మా అమ్మ మాత్రం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయదు, ఓన్లీ వెల్లుల్లిపాయలే వేస్తుంది. ఎవరిష్టం వాళ్ళది. మీకు కావాలంటే అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. సో ఇలా చక్కగా ముక్కలన్నిటికీ ఉప్పు, కారం, పసుపు పట్టేలాగా చూసుకోవాలి. ఇక్కడైతే ఒక పెద్ద గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకుంది. చేపల కూరలోకి ఆయిల్ ఎక్కువనే పడుతుంది. తర్వాత మనం ముందుగా రుబ్బుకున్న ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చి అండ్ మసాలాని వేసేసి బాగా గోల్డ్ గోల్డ్ కలర్లో టర్న్ అయ్యే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఈ మసాలా ఫ్రై అవడంలోనే చేపల పులుసు అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో అందుకే కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అయితే ఇలా చేప ముక్కలన్నిటినీ వేసుకొని రెండు వైపులా ఫ్రై చేసేసుకోవాలి. చాలామంది చేప ముక్కలు ఫ్రై చేయరు, పులుసు మరుగుతున్నప్పుడు వేయడమో లేకపోతే ముక్కలు వేసేసి పులుసు వేయడమో అలా చేస్తూ ఉంటారు. బట్ మా అమ్మ మాత్రం ఇలా ఫ్రై చేస్తుంది రెండు వైపులా. ఇంచుమించు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయినా ఇలాగ ఫ్రై చేస్తుంది. అప్పుడే చాలా బాగుంటుంది చేప ముక్క. తర్వాత అయితే కొంచెం వాటర్ పోసుకొని ముక్కల్ని ఉడికించుకున్న తర్వాత చింతపండు రసం వేస్తుంది. డైరెక్ట్గా చింతపండు రసం వేయదండి, ఎందుకు అని అడిగాను మా అమ్మ. అప్పుడు మా అమ్మ అన్నది, డైరెక్ట్ ముందే చింతపండు రసం వేస్తే ముక్క అనేది విడిపోతుంది, సో అందుకే కొంచెం వాటర్ వేసుకొని ఫస్ట్ ఉడికిన తర్వాత చింతపండు రసం యాడ్ చేస్తాను నేను అంది. సో మా అమ్మ చెప్పిన టిప్ మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అందుకే నేను టేస్ట్ బాగుంటుంది. నాకు ఇన్ని రోజులు తెలియక నేనైతే చింతపండు వాటర్ ఇవన్నీ ఒకేసారి వేసేసేదాన్ని, అది వేరే టేస్ట్ ఉండేది. సో మా అమ్మ చేసిన టేస్ట్ రావాలంటే మాత్రం నెక్స్ట్ టైం నేను కూడా ఇలాగ ఫస్ట్ వాటర్ యాడ్ చేసుకొని తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత చింతపండు రసం వేసుకోవాలని నాకు అర్థమైంది. తర్వాత అయితే కొంచెం ధనియాల పొడి అలాగే జీలకర్ర మెంతుల పొడి కూడా యాడ్ చేసేసుకుంది మా అమ్మ. కరివేపాకు కూడా పులుసు మరిగేటప్పుడు వేసుకుంటే బాగుంటుంది. తర్వాత కొత్తిమీర ఫైనల్గా యాడ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి.